అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు అక్టోబర్ ఐదవ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనము ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ నిన్నటి దినం వరకు ఒక విశ్వాసి తాను ధరించవలసినటువంటి రక్షణ కవచము ఏమిటో మనం చూసి ఉంటా ఉన్నాం. ముఖ్యంగా అపవాది వేసేటటువంటి ఆ తంత్రములను, అపవాది యొక్క తంత్రములను ఎదిరించడానికి శక్తివంతులవునట్లు ఈ యొక్క సైనిక వస్త్రము ఏదైతే ఉంటుందో దానికి సూచనగా చెప్పబడుతున్నటువంటి ఆత్మీయమైనటువంటి విషయాలు ధరించుకోవాలని హెచ్చరించబడడం మనం అక్కడ చూసి ఉంటాం. ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశము, నిన్నటి దినాన మనం చూసినటువంటి ఒక కోణంలో ఆత్మవాక్యం అనేటటువంటి ఖడ్గమును అక్కడ చేత పట్టుకొని వెళ్ళాలి అనేటటువంటి ఆ విషయాన్ని మనం చూసి ఉంటా ఉన్నాం. అంటే ఈ వాక్యంతో దేవుని యొక్క ఆత్మను సరిసమానము చేయబడే విధముగా అక్కడ చెప్పబడినటువంటి మాట. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము, దేవుని వాక్యము మనకు దేవుని యొక్క రాయబారత్వాన్ని, లేకపోతే దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క చిత్తమును మనకు తెలియజేస్తే మన తరపు వాదనలను, లేకపోతే మనకు ఉంటున్నటువంటి విజ్ఞాపనలను, లేదా మన యొక్క ఆ ప్రతి అంశమును దేవుని యొద్దకు చేరడానికి చేర్చడానికి ఇక్కడ ఉండేటటువంటి మరి యొక్క సాధనమును ఈరోజు మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. ఏమిటంటే మన తరపు వాదనలు దేవునికి వినిపించేటటువంటి సాధనము అది ప్రార్థన అని ఇక్కడ మనం గ్రహించాలి. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి అంశము అన్ని సమయముల్లో ప్రార్థించడము. ఈ విషయాన్ని ప్రతి విశ్వాసి గ్రహించాలి. ఎందుకనంటే ఎప్పుడైనా conversation it should not be one way. అంటే కేవలము దేవుని యొద్ద నుండే, అంటే కేవలం వాక్యం ద్వారానే మనకు అందించబడడం కాదు. లేదా నేను వాక్యం చదవనండి, కేవలము ప్రార్థన మాత్రం చేస్తాను, నేను చెప్పాలనుకుంటుందే దేవునికి చెప్తాను అనేటటువంటిది కూడా కాదు. ఒక పక్కన వాక్యాన్ని బ్యాలెన్స్ చేయాలి, మరొక పక్కన సరిసమానంగా ప్రార్థనను కూడా బ్యాలెన్స్ చేయవలసినటువంటి అవసరత. ఎందుకనంటే ఇక్కడ ఈ కాన్వర్జేషన్ అనేటటువంటి దేవునితో సహవాసం అనేటటువంటిది it should be in a dual way. రెండు పక్కల నుండి ఈ యొక్క మాటల యొక్క తర్ఫీదు, అంటే ఆ మార్చుకోవడం అనేటటువంటిది జరగాలి. ఖచ్చితంగా మన యొక్క ప్రార్థన అంశములు ఏముంటున్న ఉంటున్నాయో, ఎందుకంటే ఆలోచించండి, యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క కుమారుడిగా ఈ లోకానికి వచ్చినటువంటి ఆయనే అనేక సందర్భాల్లో కొన్నిసార్లు అరణ్యములోనికి, కొన్నిసార్లు ఏకముగా రాత్రంతా ప్రార్థనలో గడిపినట్టు మనం చూడలేమా? అంటే ఈ ప్రార్థన సహవాసం మీరు ఆలోచించండి. చివరిగా తాను అప్పగింపబడేబో రాత్రి ముందు రోజు కూడా ఆయన గెత్సేమనే తోటలో చెమట రక్తముగా కానునంతగా ఆయన ప్రార్థన చేయలేదా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో మనకు చూపించినటువంటి అద్భుతమైన మాదిరి ప్రార్థనలో మనం ఇక్కడ గ్రహించవలసినటువంటి వారమై ఉంటా ఉన్నాం. ఎందుకనంటే ఈ ప్రార్థన మనలను, అంటే కేవలం మనం గుర్తించాల్సినటువంటి విషయం, నేటి దినాన ప్రార్థనను దేనికి మార్చివేశాము మనం ఇక్కడ గుర్తించాల్సినటువంటి అవసరత ఉంటుంది. ఎందుకనంటే ప్రార్థన అనగానే అదొక మన అవసరాల లిస్ట్, లేదా మనకుంటుండేటటువంటి శ్రమలు తీర్చబడేటటువంటి లిస్ట్ కానే కాదు. ఆలోచించండి, దేవుని వాక్యంలో సెలవిస్తున్నటువంటి విషయం, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అంటే మీరు అడిగే దానికన్నా ముందే అక్కడ మీకు కావలసినవి, మీకు అవసరమైనవి ఏమిటో దేవునికి ముందుగానే తెలుసు. మరి ఇంకా లిటరల్గా చెప్పాలనంటే చీప్గా మన దేవునిని మన అవసరాలు తీర్చుకోవడం కొరకు వాడుకోవడం కాదు. ఇంకా దేవుడు మన పట్ల, ప్రత్యేకంగా ఈ ధ్యానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరి పట్ల కూడా ఆయన ఒక బహుత్తరమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది మనము గ్రహించుకోవాలి. కానీ కేవలము నా అవసరాలు తీర్చబడటానికో లేకపోతే నా శ్రమలలో నుండి నేను బయటికి దేవుడు రప్పిస్తాడని ప్రార్థన చేయడము కాదు. ఈ వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నట్లయితే ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, ఆత్మ వలన ప్రతి సమయము నందును, ఈ మాటను గ్రహించాలి. ఆత్మ దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును అంటాడు. అదే ఆత్మ ద్వారా ప్రార్థనను కూడా లింక్ చేస్తుండడం ఇక్కడ మనం గుర్తించాలి. ఏమని చెప్తా ఉన్నాడు? ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. చాలామంది నేటి దినాన చెప్పేటటువంటి విషయం, we don't have time to pray.
When you don't have time to pray, or else when you don't have a time to spend with the Creator, then what else you will be having time for? నీవు ఆ సృష్టికర్తతో సమయాన్ని వెచ్చించడానికే నువ్వు సమయము తీయలేకపోతే ఇంకా దేన్ని నువ్వు అంటే ఒక వాల్యుబుల్ దానికి ఇంకా దేనికోసం నువ్వు సమయాన్ని వెచ్చించున్నావు నీ జీవితంలో ఆలోచించుకోవాలి. చాలామంది నాకు పొద్దున చేస్తాను, సాయంత్రం చేస్తాను ప్రార్థన. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం, there is no specific time for prayer. ప్రార్థనకు ఈ సమయంలోనే చేయాలనేటటువంటి ఎటువంటి ఆంక్షలు లేవు. కానీ ఉత్తమమైన విషయము, see that you don't get disturbed in your prayer. నీ యొక్క ప్రార్థనలో నీవు ఎట్టి విధము చేతనైనా కూడా అభ్యంతరపరచబడకూడదు, అంటే డిస్టర్బ్ చేయబడకూడదు. ఆ విధంగా you have to spend that time in prayer. నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో కూర్చొని ప్రార్థన చేస్తానని అంటే అది కుదిరే పనేనా? లేదా ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో నేను ప్రార్థన చేస్తానంటే కుదిరే టైమేనా? ఆలోచించండి. వివేచన కలిగి ఇక్కడ ప్రార్థనకు తగినటువంటి శ్రేష్టమైన సమయాన్ని మీ జీవితంలో తీయండి. ప్రతి సమయమందును అని అక్కడ చెప్తా ఉన్నాడు. నేటి దినాన అందరికీ ఆ సమయం ఉంటుంది, కానీ ఈ శ్రేష్ఠ సమయంను ప్రార్థనలో ఎవరు కూడా కేటాయించలేకపోతాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఆలోచిస్తే, ప్రార్థనలో మనం ఎట్టి స్వభావము గలవారమై ప్రార్థించాలని అక్కడ చెప్పబడుతుంది అనేది గనక మనం ఆలోచిస్తే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని ఆయన ఒక ఆ ఉపమానమును అక్కడ చెప్పినట్లుగా మనము చూడగలుగుతూ ఉంటాం. అది గమనించలేమా మనము? అంటే ప్రార్థనలో there should be patience, awaitedness, ఓపిక కలిగి ఉండాలి. మనం ప్రార్థించేటటువంటి ప్రతి అంశములో కూడా మనము అక్కడ నిరీక్షిస్తూ ప్రార్థించే వారమై ఉండాలి. ఈ విషయాన్ని గుర్తిస్తూ ఉన్నామా? ఎందుకనంటే ఇక్కడ ఈ ప్రార్థన అనగానే మనం గ్రహించాల్సినటువంటి విషయము, నీ యొక్క ఆత్మీయ జీవితము, నువ్వు ఆత్మీయతలో ఎదుగుతా ఉన్నావా లేకపోతే పడిపోతా ఉన్నావా అనేటటువంటి విషయాన్ని నువ్వు గ్రహించుకోవాలి అనంటే నీ యొక్క ప్రార్థనా సమయము దినదినము పెరుగుతుందా, తగ్గిపోతా ఉందా, లేదా అసలు ప్రార్థనే చేయడం లేదా?
దీనిని బట్టి you can assess your spiritual life. నువ్వు అసలు ప్రార్థనే చేయటం లేదనంటే లిటరల్లీ స్పిరిచువల్గా you are zero. లేదా నేను ప్రార్థన చేస్తూ ఉన్నానండి, రోజు ఐదు నిమిషాలే పది నిమిషాలే అని అంటే, నువ్వు రోజు ఏమంటారు ఆ బట్టి పట్టేటటువంటి ప్రార్థన ఏదైతే ఉంటుందో, చేయవలసినటువంటి అంశంలు ఏమైతే ఉంటా ఉన్నాయో ఒక లిస్ట్ వేసేసుకొని అవే చేస్తూ ఉంటా ఉన్నావు. ఆలోచించాలి. Think beyond our imaginations. మన యొక్క ఊహలకు మించి ఆలోచించాలి ప్రార్థన అంటే. అందుకని ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట కనుక మనం ఆలోచించినట్లయితే, ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము. ఎవరి కోసం ప్రార్థన చేయాలని చెప్పబడతా ఉంది? మన ప్రార్థనలో ప్రారంభం నుంచి ముగింపు వరకు నా కుటుంబము, నా వారు, నాకు కావలసినటువంటి అవసరతలు, లాస్ట్కి ఆమేన్. ఇంతే నా ప్రార్థన అంటే. సమస్త పరిశుద్ధుల నిమిత్తము ప్రార్థన చేయమంటా ఉన్నాడు దేవుడు ఇక్కడ స్పష్టం. పౌల విషయాన్ని హెచ్చరిస్తా. ఆలోచించండి, మన యొక్క తోటి విశ్వాసులు వారు ఎదుర్కొంటున్నటువంటి శ్రమలు, మన యొక్క శ్రమలు never it should be addressed in our personal prayers. నీ గురించి వేరే వాళ్లకు వేరే వాళ్ళని ప్రార్థన చేయమనాలి. If at all your prayer percentage is hundred percent, అందులో తొంభై శాతం తొంభై ఐదు శాతం కూడా ఇతరుల గురించే నీ ప్రార్థన అయి ఉండాలి. ఈ విధమైనటువంటి ప్రార్థన నీవు అలవర్చుకుంటా ఉన్నావా? ఎంత క్లియర్గా చెప్తా ఉన్నా, సమస్త పరిశుద్ధుల నిమిత్తము ఇతరుల కోసం ప్రార్థన చేసేటటువంటి ఆ స్పృహ నీకుంటుందా? Self remove I from your prayers. నా అనేటటువంటి విషయాలు ప్రార్థన నుంచి తొలగించుకోండి. అది తొలగించుకోనంత వరకు never your prayer life will be fruitful, never your spiritual life will be fruitful. ఎంతసేపు నా, నేను అనేటటువంటి విషయాలు, నా వారు అనేటటువంటి విషయాలే కాదు, ప్రార్థనలో ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి సమస్త పరిశుద్ధుల నిమిత్తము ఎట్లా ప్రార్థించాలని చెప్తా ఉన్నాడు అంటే పూర్ణమైన పట్టుదలతో అంట.
పట్టుదలతో ప్రార్థించాలని అంటే నీకేదైనా కావాలంటే నువ్వు ఎట్లా ప్రార్థించి ఉంటావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎట్లా కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థించి ఉంటావని ఆ అవి ఆ సందర్భాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఆ విధముగా కన్నీరు విడిచుచు నీ తోటి విశ్వాసుల కోసం, విశ్వాసులు అనగానే కేవలం సంఘస్థులు క్రైస్తవులనే కాదండి. Pray for your neighbours. వారు ఏం శ్రమలు ఎదుర్కొంటా ఉన్నారో నీ పక్కవారు, నీ ఇంటి పక్కవారు, నీ తోటి సహోద్యోగి, నీ స్నేహితులైనటువంటి వారు, అటువంటి వారి కొరకు ప్రార్థన చేద్దాం. పట్టుదలతో కన్నీరు విడిచుచు ప్రార్థన చేద్దాం. ఈరోజు ఆ పట్టుదల నీకుంటా ఉంటుందా? ప్రార్థన అన్ని సమయాల్లో చేయాలనడం ఒక ఎత్తు, ఆ ప్రార్థనలో ఉండవలసినటువంటి అంశం ఏమిటో కూడా క్లియర్గా ఉంటుంది. సమస్తమైన పరిశుద్ధుల నిమిత్తం ఇంకెట్లా ప్రార్థన? పట్టుదలతో ప్రార్థన విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని. అంటే విజ్ఞాపన అనేది ప్రార్థనలో ఇంకొక లెవెల్ అండి. వారి కొరకు లిటరల్గా దేవుని యొద్ద కన్నీరు విడిచేటటువంటి అనుభవం, విజ్ఞాపన చేయడం అనగా ఆలోచించాలి. ఇట్టి విషయాలను జరిగిస్తూ మెలకువ కలిగి ఉండుడి అంటూ ఈ విషయాన్ని నీవు గుర్తిస్తా ఉన్నావా? ఈరోజు దేవుని వాక్యంలో చెప్పబడుతున్నటువంటి ఈ సత్యాన్ని అన్ని సమయంలో ప్రార్థించడము. Are you able to pray at all times? ఇంకా స్పష్టంగా ప్రశ్నించానంటే ప్రతిరోజు, రోజులో ప్రతి దినములో ఒక ప్రత్యేకమైన సమయాన్ని నీవు ప్రార్థన కొరకు కలిగి ఉంటా ఉన్నావా? అది కూడా not for you, నీ కొరకు కాదు, సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణ పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు మెలకువగా ఉంటా ఉన్నావా? ప్రశ్నించుకుందామా ఈరోజు మరి? What is your prayer time? నువ్వు ఏ విధమైనటువంటి ప్రార్థనని ఈరోజు కలిగి ఉంటావు? ప్రార్థన చేస్తా. అత్యంత కృపగల దేవా, అయా ప్రార్థించడము ఒక ఎత్తు అయితే, అయ్యా ఆ ప్రార్థనలో ఏమి అంశం ఉండాలో స్పష్టంగా నీ వాక్యంలో సెలవిస్తున్నటువంటి విధము, అయ్యా మెలకువ గల వారమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము తండ్రి మేము ప్రార్థించు వారముగా, అది కూడా పట్టుదలతో ప్రార్థించమని నీ వాక్యం సెలవిస్తుంది.
అయ్యా, ఇట్టి ప్రార్థనా అంశం ఎరిగినటువంటి వారమై మా జీవితాల్లో అయా మేము వ్యర్థమైన విషయాల కోసం మా అవసరతలు నా అనేటటువంటి అంశమును మా ప్రార్థనలో తొలగించుకొని అయా ఎంతోమంది మా ప్రార్థన అవసరతల కొరకు ఎదురు చూస్తాం. మేము ప్రార్థించేటటువంటి ప్రార్థనల కొరకు విశ్వాసముతో ఎదురు చూస్తాం. అయ్యా, అట్టి వారి విషయంలో నీ సన్నిధిలో ఎత్తిపట్టి విజ్ఞాపన చేయించు ప్రార్థించటానికి, పట్టుదలతో ప్రార్థించడానికి మీ కృపలో భద్రపరచుకొనమని ఏసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.